సీఎం జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలు చూసి ప్రజలు ysrcp పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారని ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి, రాష్ట్ర వైసీపీ అధికార ప్రతినిధి రమేష్ రెడ్డి, మదనపల్లె వైసీపీ పరిశీలకులు హబీబ్ ఖాన్ పేర్కొన్నారు.
రాయచోటి పట్టణంలోని మదనపల్లి వైసీపీ పరిశీలకులు హబీబ్ ఖాన్ ఇంట్లో రాయచోటి మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ ఇందాదుల్లాతో పాటు ఆయన అనుచరులు ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి, రాష్ట్ర వైసీపీ అధికార ప్రతినిధి రమేష్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ ఫలాలు చూసి ప్రజలు పార్టీలో చేరడం జరుగుతుందన్నారు. ప్రజలందరూ రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డిని గెలిపించాలని వారు కోరారు.
చైర్మన్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ మన ఇందాద్, ఆయన చాలా చిరకాల మిత్రులు. గత 5 ఏళ్లలో కూడా మేము బాగా కలిసి పనిచేసినాం. ఆయనకి రాయచోటి పట్టణం పైన బాగా విజన్ ఉంది. ఖచ్చితంగా ఆయన అభిప్రాయాలు కూడా తీసుకొని రాయచోటి పట్టణాన్ని మన ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేస్తారనే ఒక లక్ష్యంతో ఆయన ysrcp పార్టీలో చేరడం జరిగింది. ఆయన సేవలు ఈ పార్టీ ఖచ్చితంగా ఉపయోగించుకుంటుంది. ఈ ఎన్నికల్లో ఆయన చాలా ముఖ్యమైన వ్యక్తి. కొన్ని వార్డులలో ఆయనకు చాలా పరిచయాలు, సంబంధాలు ఉన్నాయి. గతంలో ఇండిపెండెంట్ కూడా గెలిచిన అనుభవం ఉంది ఆయనకు. కాబట్టి ఆయన సేవలు ఖచ్చితంగా పార్టీ వినియోగించుకుంటుంది. ఎమ్మెల్యే గారికి తోడుగా ఈ ఎన్నికల్లో ఆయన గెలిపించడానికి, అలాగే ఎంపీ గారిని గెలిపించడానికి ఆయన శాయశక్తుల.
గౌరవనీయులు పెద్దలు రమేష్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో వైసీపీలోకి రావటం చాలా సంతోషదాయకం. మొత్తం పైన చాలా మంది కూడా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈ రాష్ట్రంలో మేలు జరుగుతుంది, పేద ప్రజలకు మేలు జరుగుతున్నాయన్నటువంటి భావన ఉంది. అన్ని వర్గాల వారిని ఎటువంటి లోపాలు లేకుండా చూసుకునేటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి, అలాగే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అన్నటువంటి సంకల్పంతో పార్టీలోకి రావడం చాలా సంతోషదాయకం. మాజీ వైస్ చైర్మన్ ఇమ్దాద్ గారితో అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. ఈ పార్టీలోకి వచ్చినందుకు తగిన గౌరవం ఇస్తూ తన సూచనల మేరకు ఏ రకమైనటువంటి అభివృద్ధి చేయాలి అన్నటువంటి తన ఆలోచనలు ఉన్నాయో అందుకు అనుగుణంగా కూడా పనిచేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం అండి. ఈరోజు పెద్దలు గౌరవనీయులు మన గడికోట శ్రీకాంత్ రెడ్డి అన్న గారు మరియు మన మాజీ ఎమ్మెల్యే రమేష్ రెడ్డి అన్న గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, ప్రజెంట్ చైర్మన్ గారు మరియు మా కౌన్సిలర్లు, మా వైసీపీ కుటుంబ సభ్యులందరూ ఈరోజు రమేష్ అన్న సూచనల మేరకు మన మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ ఇందాదుల్లా పార్టీలో జాయిన్ చేయడం అయినది. అందరూ వైసీపీ చేస్తుండే అభివృద్ధిని చూసి అందరూ పార్టీలో చేరుతున్నారు.
ఈ అభివృద్ధిని చూసే ఇమ్దాదుల్లా కానీ రమేష్ అన్న సూచన మేరకు పార్టీలో రావడం జరిగింది. ఇమ్దాద్ పార్టీకి రావడం మనకు చాలా మేలు చేకూరుతుంది. గతంలో కూడా ఇమ్దాద్ని మంచి స్థానంలో మనం చూస్తామని చెప్పి ఈ సభామూలకంగా, ప్రెస్ మూలకంగా తెలియజేస్తున్నాం.
श्रीकांत रेड्डी अन्ना, रमेश अन्ना और हबीबुल्ला, उनके आध्वर्य में मैं वाईएसआर कांग्रेस पार्टी में ज्वाइन हुआ हूँ। आज उनकी अभिवृद्धि देख के मैं यहाँ के ज्वाइन हुआ हूँ। इसी के लिए मैं खुश होता हूँ कि आगे फ्यूचर में जाके हमारे एरिया को अच्छा डेवलप करने के लिए कामयाब करता हूँ।